తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. రేపే ఈ జిల్లాలోనైతే నిధులు విడుదల చేస్తున్న ప్రభుత్వం ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే మూడు ఎకరాలకు సంబంధించి డబ్బులు అయితే పడ్డట్టయితే తెలుస్తుంది. మిగతా నాలుగు ఐదు ఎకరాల వారికి కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే ఈ యొక్క ఇన్ఫర్మేషన్లో మీకు డెబ్బైగానైతే రైతు భరోసా డబ్బులు అయితే పడ్డట్టయితే తెలుస్తుంది. మిగతా రైతులు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా డబ్బులు ఎప్పుడు పడుతున్నాయి అనే పూర్తి స్థాయి సమాచారం ఈ యొక్క ఇన్ఫర్మేషన్లోనైతే పక్కా లభిస్తుంది అన్నమాట. ఒక్కొక్కటి అయితే నెరవేర్చు ప్రభుత్వం అయితే సంక్షేమ పథకాలను అయితే ఫలాలను అందిస్తుంది. అయితే ఈ మేరకు రైతులైతే అన్న చాలామంది అయితే అడగడం జరిగింది, అన్న మాకు డబ్బులు అనేవి పడలేదు, అసలు డబ్బులు పడతాయని కూడా మాకైతే ఒక హోప్ అయితే వెళ్ళిపోయిందని చెప్పడం జరిగింది. మిగతా రైతన్నలకు ఇప్పుడు చూసుకున్నట్టయితే ఇప్పటికే ప్రభుత్వం అయితే మూడు ఎకరాల వరకు అయితే విడుదల చేసిందన్నమాట. మిగతా నాలుగు నుండి మరి పది ఎకరాల వరకు ఇస్తామని అన్నారు. మరి పది ఎకరాల వరకు ఏమైంది? మరి ఒక ఎకరం వారికి చూసుకున్నట్టయితే రాష్ట్రంలో పదిహేడు లక్షల మందికి అయితే పడ్డట్టయితే తెలుస్తుందన్నమాట. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఎకరాల వరకు సంబంధించి ఈ యొక్క ఇన్ఫర్మేషన్లో రేపే నాలుగు ఎకరాల నుంచి వెళ్ళి ఐదు ఆరు ఎనిమిది ఎకరాల వారికి కూడా మార్చి అయిపోలేగానైతే డబ్బులు అయితే పడాలని అయితే ప్రభుత్వం అయితే కృషి చేస్తుందన్నమాట. ఇప్పటికే చాలామంది అన్న మాకు డబ్బులు అనేవి పడలేదు, అసలు పెట్టుబడి సాయం అనేది అందిస్తుందా ప్రభుత్వం అనేది చాలామంది అయితే అడగడం అయితే జరుగుతుందన్నమాట. అదే శివరాత్రి పర్యావరణ వ్యవసాయ కూలీలకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాలను అయితే శివరాత్రి నాడైతే ప్రారంభించారన్నమాట. ఇప్పటికే చూసుకున్నట్టయితే ఆత్మీయ భరోసా సంబంధించి మనకు చూసుకున్నట్టయితే పన్నెండు వేల రూపాయలు అయితే ఖాతాలోనైతే పడడం అయితే జరుగుతుంది. తప్పకుండానైతే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ రైతులకు వాట్సాప్ గ్రూపులలో అలాగే ఎవరైతే ప్రజలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఉపయోగపడుతుందన్నమాట. తప్పకుండానైతే షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. తప్పకుండానైతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. అబ్బా చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు అన్నమాట. ఇప్పటికే చూసుకున్నట్టయితే రాష్ట్రంలో చాలామంది అయితే అన్న మాకు డబ్బులు అనేవి పడలేదు, మరి ఈ యాభై కోట్లు లేకపోతే వంద కోట్లు విడుదల చేసినట్లయితే ఇంకా నెల అయినా కూడా ఇట్లనే అవుతాయా అని అయితే అడగడం అయితే జరుగుతుందన్నమాట. మీ అందరికీ కూడా త్వరలోనే రైతులకైతే గుడ్ న్యూస్ అన్నమాట. మనం ఇప్పటికే చూసుకున్నట్టయితే ఐదు ఎకరాలకు సంబంధించి అయితే ఈ నెల అయిపోయేలాగానైతే డబ్బులు అయితే పడతాయని అయితే చెప్పడం జరిగింది. ఎకరాకు ఆరు వేల రూపాయల చొప్పున అంటే మనకు కొంతమందికి అయితే రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఉన్నా కూడా పన్నెండు వేలు పడాలి కదా రెండు వేల ఎకరాల కంటే. అంటే చాలామంది అయితే అన్న మాకు డబ్బులు అనేవి పడలేదు, అసలు ఎందుకు ఇంకా పడలేదు, ఆలస్యం అవుతుంది, ప్రభుత్వం అనేది కనీసం పెట్టుబడి సాయం అందిస్తలేదు అని అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. మనకు అఫీషియల్గా ఏమొస్తుందంటే పైనుంచి వెళ్ళి రైతు భరోసానైతే మార్చ్ అయిపోయేలాగానైతే అందరికైతే పడతాయని అయితే చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. ఈ యొక్క ఇన్ఫర్మేషన్లో ఇదే అన్నమాట సంగతి. సో ఇది ఇన్ఫర్మేషన్.